Yeah hi all, welcome to K K Funda and K K DevOps. మీకోసం ఒక న్యూ ఫీచర్ని తీసుకొచ్చాను గైస్. ఆ న్యూ ఫీచర్ని ఇక్కడైతే నేను యాడ్ చేయలేదు, ఈ లిస్ట్లో యాడ్ చేయలేదు. అప్కమింగ్ బ్యాచ్ తీసుకొచ్చినటువంటి ఫీచరు. ఆ ఫీచర్ కోసం మేము చాలా ఎఫర్ట్స్ పెట్టాల్సి వస్తుంది. ప్లస్ ఏంటంటే మన స్టూడెంట్స్ ఇంటర్వ్యూలో కూర్చున్న తర్వాత Confident గా మాట్లాడడానికి తీసుకొచ్చినటువంటి ఫీచరు. ఆ ఫీచర్ని నేను లైవ్లో ఇప్పుడు టెస్ట్ చేసి మరీ మీకు చూపిస్తాను. మీరు ఎండింగ్ వరకు కానీ చూసారంటే నేను కొత్తగా ఇంట్రడ్యూస్ చేసినటువంటి న్యూ ఫీచర్ను కూడా, చాలా ఫీచర్స్ని ఇంట్రడ్యూస్ చేసాం, అలానే డెవ్సెకాప్స్ని న్యూ టూల్స్ని ఇంట్రడ్యూస్ చేసాం. కానీ ఈ ఫీచర్ మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు. ఓకే ఫైన్. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఈ August seventeenth మనకి సెవెన్ థర్టీ పిఎంకి డెమో స్టార్ట్ అవుతుంది. సెవెన్ థర్టీ పిఎంకి డెమో స్టార్ట్ అవుతుంది. మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అని అంటే ఈ నెంబర్కి వాట్సాప్ పింగ్ చేయండి, ప్లీజ్ షేర్ మీద కోర్స్ డీటెయిల్స్ అని. ఇది నా personal number nine six seven six eight three one seven three four. అలానే ఎయిటీన్త్ నుంచి మీకు యాక్చువల్ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి మండే నుంచి. Okay, DevSecOps, DevOps and A W S and S R E in depth total five months program guys. Total five months two hundred plus hours content. Total five మంత్స్లో two hundred plus hours content మనం కవర్ చేస్తున్నాం. అలానే మీరు వన్ వీక్ కంప్లీట్గా ఫ్రీ సెషన్స్ అటెండ్ అవ్వచ్చు. One week complete free sessions, regular classes జరుగుతుంటాయి, మీరు ఫ్రీగా అటెండ్ అవ్వచ్చు. ఆ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ పింగ్ చేయండి. ఓకే, అలానే ఫర్ ఎగ్జాంపుల్ మీరు సారీ గైస్, ఆ టైంలో మీకు ఏదన్నా లైవ్ అటెండ్ కాలేకపోయారు, లైవ్ సెషన్స్ అటెండ్ కాలేకపోయారు, no problem. One or two sessions మీరు మిస్ అయినా కానీ మీకు ఆ videos life time video access ఇస్తున్నా. One year, two years, three years, four years కాదు, లైఫ్ టైం మీకు video access, material access, blog site access, కొత్తగా తీసుకొస్తున్నటువంటి ఫీచర్ యాక్సెస్ కూడా. ఈ ఫీచర్ మీరు చెక్ చేసుకోండి ఎక్కడన్నా ఉందేమో. మేము స్టూడెంట్స్ మీద చూపేటువంటి కన్సర్న్స్ మీరు అబ్జర్వ్ చేయండి. అలానే మనకి డెడికేటెడ్ జాబ్ పోర్టల్ ఉంది గైస్. మీరు రెజ్యూమ్ అంతా బిల్డ్ చేపిస్తాం. డెడికేటెడ్ జాబ్ పోర్టల్, మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా జాబ్స్ అప్లై చేసుకోవచ్చు. ఈవెన్ రీసెంట్గా ఒక ఫ్రెషర్ కూడా మన జాబ్ పోర్టల్ నుంచి అప్లై చేసుకొని ఫ్రెషర్ మంచి ఎంఎన్సీ కంపెనీలో ప్లేస్ అయ్యాడు. ఫోర్ ల్యాక్స్ ఏదో ఇచ్చారు ఆఫర్ అది. ఓకే, అలానే అతను కూడా నేను పాడ్కాస్ట్కి రిక్వెస్ట్ చేస్తున్నాను. కొంతమంది టెన్షన్గా రాలేకపోతున్నారు పాడ్కాస్ట్కి, కొంతమంది అతను వస్తానని చెప్పాడు కూడా. Next week we will try to release that. And even blog portal, blog site, blog site వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మీరు వర్కింగ్ ఎంప్లాయీస్కి నేను ఎప్పుడు కూడా చెప్పేది ఏంటంటే మీరు ఓన్గా నోట్స్ రాశారంటే ఓకే, మీరు ఓన్గా నోట్స్ రాసుకుంటే అది బెస్ట్ ఆప్షన్. కానీ రియాలిటీలోకి వచ్చి చూసారంటే ఓన్గా నోట్స్ రాయడం చాలా కష్టం. ఎందుకనంటే టైం ఉండదు మనకి, వర్క్ చేసుకోవాలా, nine to ten hours work చేయాలా. ఓకే, వర్క్ చేసిన తర్వాత ఎవరైతే మార్నింగ్ టు ఈవినింగ్ ఫ్రీగా ఉన్నారో ఖచ్చితంగా నోట్స్ రాయండి. మా బ్లాగ్స్ కూడా రెఫర్ చేసుకోండి, మా గిట్హబ్ నోట్స్ చూడండి, మా బ్లాగ్స్ చూడండి, మీ ఓన్ నోట్స్ చూడండి. అలానే ఈ కొత్తగా తీసుకొచ్చినటువంటి ఫీచర్ని, New Feature ఉంది కదా, ఈ ఫీచర్ను కూడా ఇంటర్వ్యూలో మీరు ఎలా అయితే మాట్లాడతారో మిమ్మల్ని ముందే టెస్ట్ చేసేస్తాం మేము.
Okay fine. ఇప్పుడు చూడండి బ్లాగ్ సైటు ఇప్పుడు ఇలా వస్తుంది మీకు. ఇక్కడే blog site A T S core resumes, మీ రెజ్యూమే మాకు ఇచ్చారంటే ఇక్కడ one year two years three years వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవచ్చు. For example real time issues, ప్రొడక్షన్లో మా ప్రాజెక్ట్లో ప్రీవియస్గా నేను పనిచేసినటువంటి ప్రాజెక్టు ప్రజెంట్ ప్రాజెక్టులో ఏవైతే ఇష్యూలు ఫేస్ చేస్తున్నామో ఆ ఇష్యూస్ అన్నీ ఇక్కడ తీసుకొచ్చి పెట్టాం. అటువంటివన్నీ మీరు ఈజీగా చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ డాకర్ తీసుకున్నారనుకోండి, క్లాసులు ఎలా అయితే జరగద్దో Docker for example Docker file తీసుకున్నారనుకోండి, understanding of Docker file అని చూసారంటే నీట్గా బ్లాగ్ ఉంటుంది. క్లాస్లో నేను రన్ చేసినటువంటి కమాండ్స్ ఉంటాయి. ఇక్కడ నేను క్లాసులో ఏవైతే రన్ చేస్తానో ఆ కమాండ్స్, క్లాసులో ఏదైతే మ్యాటర్ చెప్తానో ఆ క్లాస్కి సంబంధించిన డేటా అంతా చూడండి అండర్లైన్తో సహా అంత ఎఫర్ట్స్ పెట్టి చేస్తున్నాం. మీకు ఇది వేరే లెవెల్లో ఉపయోగపడుతుంది, నెక్స్ట్ లెవెల్ అంతే. మీరు నోట్స్ రాయలేకపోతే హెల్ప్ చేయడానికి ఇది వర్కింగ్ ఎంప్లాయీస్ కోసం అందరికీ ఉంటుంది. నా ప్రీవియస్ బ్యాచ్ స్టూడెంట్స్కి ఉంది, ఇది మేము ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసేసాం, మీ బ్యాచ్ కోసం కాదు, ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసాం ఆన్ గోయింగ్ బ్యాచెస్కి. మీ బ్యాచ్కి కూడా ఇది చాలా హెల్ప్ అవుతుంది. చూడండి రియల్ టైమ్ ఇష్యూస్ ప్రతి టూలు, ఇంకా A W S, Terraform, GitHub Actions, Argo C D, Ansible అన్నీ యాడ్ అవుతాయి. ఇంకా ప్రజెంట్ Kubernetes జరుగుతుంది కాబట్టి ఆన్ గోయింగ్ బ్యాచ్లో Kubernetes బ్లాక్స్ రెడీ అయి ఉన్నాయి, Kubernetes బ్లాక్స్ అన్ని రెడీ అయిపోయి ఉన్నాయి చూడండి. Kubernetes ఆర్కిటెక్చర్ సంబంధించి నీట్గా అసలు ఆర్కిటెక్చర్ అనేది ఇంటర్వ్యూలో చెప్పడానికి నీట్గా స్టెప్ బై స్టెప్ డయాగ్రామ్స్తో మ్యాటరు చూడండి ఎంత బాగుందో బ్లాగు. ఇలా మా సైడ్ నుంచి కూడా ఎఫర్ట్స్ ఉండాలి కదా, వర్క్ ఏదో మేము కండక్ట్ చేస్తున్నాం అన్నట్టు కాకుండా you are the paid resource, నేను నీకు బెస్ట్ చేయాలని ఇలా separate job portal, blog site access, hundred percent placement assistance అన్నదానికి వాల్యూ క్రియేట్ చేస్తున్నాం. అలానే మీరు నాతో ఎప్పుడైనా మాట్లాడచ్చు, night twelve to morning six తప్ప, ఎందుకంటే ఆ టైం స్లీపింగ్ అవర్స్ ఉంటాయి కాబట్టి ఏ టైం అయినా నాతో మాట్లాడచ్చు, మీ డౌట్స్ అన్ని అడ్రస్ చేసుకోవచ్చు. అదొక బెస్ట్ ఫెసిలిటీ. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మా ఓల్డ్ స్టూడెంట్స్ని అడగండి. ఓకే, అలానే daily standup or interview discussion, stand up call or interview discussion thirty minutes పెడుతున్నాం మనం. Daily standup or thirty minutes every day. మీ బ్యాచ్లో కొత్తగా తీసుకొచ్చాం interview discussion. One and half hour class, half an hour discussion, daily two hours జరగద్ది. అలానే మాక్ ఇంటర్వ్యూస్ ఏదో కోర్స్ కంప్లీట్ అయిపోయినప్పుడు కాదు, మిడిల్లోనే కండక్ట్ చేస్తున్నాం. Even previous batch students feedbacks కావాలన్నా కానీ గ్రూప్ స్క్రీన్ షాట్స్ ఉన్నాయి మా కాడ. Resume building, Naukri profile creation, అలానే ఒక ఈ కామర్స్ అప్లికేషన్ని మినీ ప్రాజెక్ట్ ఒకటి, మేజర్ ప్రాజెక్ట్ ఒకటి. ఇక్కడ nearly twenty plus micro services ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. ఎండ్ టు ఎండ్ సెటప్ చేసి ఎలా వర్క్ అవుతుందో చూస్తాం. అలానే మీరు ఓన్గా బ్లాగ్స్ రాసే విధంగా మీరే ఓన్గా బ్లాగ్ రాయాలి. ఇప్పుడు ఇక్కడ ఎలా అయితే బ్లాగ్ చూస్తున్నారో మీరు ఓన్గా బ్లాగ్ రాయాలి. మీరు రాస్తే ఇంకా మీకు సబ్జెక్ట్ పెరుగుతుందిగా. అది ఎలా రాయాలనేసి సపరేట్ సెషన్స్ పెడుతున్నాం మేము, సపరేట్ సెషన్స్ పెడతాం. ఓకే, అక్కడ ఏదైనా మీరు బ్లాగ్లో స్టక్ అయినా కానీ మన టీం హెల్ప్ చేస్తుంది, నేను ఇన్వాల్వ్ అవుతాను. అలానే tool wise scenario based questions guys. మీకు టోటల్ లాంగ్వేజ్ ఇంటర్వ్యూ డిస్కషన్ ఒక్కటే ఇంగ్లీష్లో చెప్తాను, లాంగ్వేజ్ మాత్రం అంటే సబ్జెక్ట్ డిస్కషన్ క్లాస్ అంతా Telugu లో జరుగుతుంది. రిజిస్ట్రేషన్ వచ్చేసి మీరు ఈ నెంబర్కి పింగ్ చేస్తే చాలు, ప్లీజ్ షేర్ మీద కోర్స్ కంటెంట్ అని పెట్టండి చాలు, గ్రూప్ లింక్స్ అన్నీ వచ్చేస్తాయి.
ఓకే, అలానే టూల్ వైజ్ సినారియో, ఇదేదో ఊరకే మనం గూగుల్లో చాట్ జీపీటీలో ఇంటర్వ్యూ క్వశ్చన్ సెర్చ్ చేసి దానికి ఆ ఎక్స్ప్లెనేషన్ అక్కడే సెర్చ్ చేసి ఇవ్వడం కాదు. మేము నేను ఫర్ ఎగ్జాంపుల్ ప్రీవియస్ బ్యాచెస్లో కూడా మేము కొన్ని క్వశ్చన్స్ని రెగ్యులర్గా అడిగేటువంటి క్వశ్చన్స్ని ఫిల్టర్ చేసుకొని టూల్ వైజ్గా క్లాస్లోనే చెప్పేసేవాడిని. ఇప్పుడు అలా కాదు, కొత్త ఫీచర్ అని చెప్పాను కదా, ఈ ఫీచర్ ఏందో తెలుసా? ఈ ఫీచర్ ఏందో తెలుసుకోవాలంటే చూడండి ఒకసారి మనం మనం పెట్టినటువంటి ఎఫర్ట్స్ ఇక్కడ చూడండి. Scenario based interview questions play ground అని వస్తుంది. ప్రతి స్టూడెంట్కి యాక్సెస్. చూడు, నేను లాగిన్ అయి ఉన్నాను, నేను కూడా ఒక స్టూడెంట్ లాగే లాగిన్ అయ్యాను. ప్రతి స్టూడెంట్కి యాక్సెస్ వస్తుంది. ఇక్కడ టూల్ వైజ్ రెడీ చేస్తున్నాం మేము. ప్రతి tool wise project self introduction ఎట్లా చెప్పాలి, ప్రాజెక్ట్ని ఇంటర్వ్యూలో ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇంటర్వ్యూలో సినారియోస్ని ఎలా అడుగుతారు, ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, మొత్తం రెడీ చేస్తున్నాం. చాలా ఎఫర్ట్స్ పెట్టాలి నేను, ఎందుకంటే మధ్యలో వేరే ట్రైనర్స్ ఇన్వాల్వ్ అవ్వరు మాకు, ఎండ్ టు ఎండ్ నేనే ఉంటాను. ఇక్కడ చూడండి, tell me about yourself అని ఉంది. నువ్వు స్టూడెంట్గా నా దగ్గర రిజిస్టర్ అయితే నీకు ఈ డాష్ బోర్డ్ యాక్సెస్ వస్తుంది. దీన్ని ఓపెన్ చేశారు. ఇదంటే డ్రాఫ్ట్ వీడియో గైస్. ఇక్కడ ఏమొస్తుందంటే నేను అడుగుతాను, can you please introduce yourself అని ఒక ఆడియో ప్లే చేస్తాం లేదా వీడియో ప్లే చేస్తాం. చూడండి, can you brief tell me about yourself అని అడుగుతారు ఫస్ట్ క్వశ్చన్ ఇంటర్వ్యూలో. సరే అడిగాడు, నీకు ఇక్కడ మ్యాటర్ కనిపించింది లేదా ఆడియో ప్లే చేసి విన్నావు. ఓకే, ఇక్కడ ఆడియోస్ అన్ని నిన్న నైట్ త్రీ ఓ క్లాక్ వరకు ఉండి ఈ అప్లికేషన్ టెస్ట్ చేయించి నేను ఎట్టి పరిస్థితుల్లో ఇది నేను నెక్స్ట్ బ్యాచ్ ప్రీవియస్ బ్యాచ్ స్టూడెంట్స్కి హెల్ప్ అయ్యే విధంగా చేయాలని చెప్పి ఛాలెంజింగ్గా తీసుకున్నాను నేను. ఈవెన్ మీ గ్రూప్లో కూడా పింగ్ చేశాను, మార్నింగ్ బ్యాచ్ వాళ్ళకి ఆల్రెడీ చూపించాను నేను. మన ఆడియన్స్ నెక్స్ట్ అప్కమింగ్ జాయిన్ అయ్యేటువంటి స్టూడెంట్స్ కూడా తెలియాలని చెప్పి వీడియో చేస్తున్నాను. ఇక్కడ ఈ క్వశ్చన్ చూస్తానే నెక్స్ట్ అని కొడితే చాలు, నెక్స్ట్ అని క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఈ ఆప్షన్ కనపడుతుంది గైస్. ఇక్కడ మీరు క్లియర్గా చూడండి, ఇక్కడ మీకు ఆప్షన్ ఏమనుంది, నువ్వు ఓన్గా టైప్ చేస్తానంటే టైప్ చేసుకో, that is your choice. లేదు మనకి ఇంటర్వ్యూలో టైప్ చేసేదానికి ఉండదు కదా. కొన్నిసార్లు మేము ఏం చేస్తాం, ఇక్కడ యామెల్ Kubernetes యామెల్ ఫైల్స్ రాయమండం, డాకర్ ఫైల్స్ రాయమండం, లేదనంటే షెల్ స్క్రిప్ట్ ఏదైనా రాయమని చెప్పడం, పైథాన్ స్క్రిప్ట్ ఏదైనా యాడ్ చేయమండం, మోస్ట్ ఆఫ్ the automation ఏదైనా రాయమండం, Jenkins ఫైల్ రాయమండం. అలా అడిగినప్పుడు నువ్వు టైప్ చేయాలి, అప్పుడు నువ్వు చెప్పకూడదు. ఇప్పుడు నేనేమని అడిగాను, can you please can you please introduce yourself అని అడిగాను. నేను ఊరికే డ్రాఫ్ట్గా చెప్తాను చూడండి, నేను ఇక్కడ రికార్డ్ చేస్తున్నా చూడండి. సెకండ్ స్టెప్కి వచ్చా, ఫస్ట్ స్టెప్ క్వశ్చన్ చూసా, సెకండ్ స్టెప్కి వచ్చావు. ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఊరికే డ్రాఫ్ట్గా చెప్తున్నాను చూడండి. Okay, I have two plus years of I T experience as a DevOps and A W S cloud. In this uh, two plus years of I T experience, I worked on many DevOps tools like uh, version control system. I have good experience in the Git and GitHub repository. And uh, uh, coming to artifactory management tool, like I have good experience in the production JFrog and uh, even Nexus servers also. And coming to C I C D, I have hands-on experience in the Jenkins, and even uh, coming to operating system, most of the times I worked on the Linux operating system only. And uh, mostly on daily basis we are handling the regular tickets and Docker and Kubernetes also, uh, like containerization and orchestration tools. And uh, coming to cloud and infra side, I have hands-on experience in the uh, A W S and even Terraform also. And uh, coming to configuration management tool, uh, I have got a less chance. Even I am working on the Ansible also, and even I am involving the regular deployments, even twenty-four by seven I am doing the my regular activities. అని ఇలా చెప్పుకు sorry, let me stop it, <laughs> let me stop it. Stop చేశాను. Let me stop it ఇక్కడ, sorry, stop it. Okay, stop చేసిన తర్వాత నీకు నువ్వు ప్లే చేసుకోవచ్చు.
Okay, I have two plus years of I T experience as a DevOps and A W S Cloud.
చూడండి.
In this uh, two plus years of I T experience, I worked on many DevOps tools like uh, version control system. I have good experience in the Git and GitHub DevOps tools like uh, I have good experience in the Git and GitHub.
చూడండి, ఇలా మీరు మీరు ఇచ్చినటువంటి ఆడియో కంప్లీట్గా ప్లే అవుద్ది ఈడ. అంటే నా దగ్గర స్టూడెంట్ జాయిన్ అయినప్పుడు డే వన్ ఎలా మాట్లాడుతున్నాడో రికార్డ్ అయిపోద్ది. ఓకే, అంటే నేనేదో ఊరికే డ్రాఫ్ట్ చెప్పాను ఇక్కడ, ఇది ఎంత ఏఐ జనరేటెడ్ టెక్స్ట్ పడుతుంటుంది నువ్వు మాట్లాడుతూ ఉంటే. ఇప్పుడు నువ్వేం చేయాలా, నీ ఆడియో ఉందేడా, ఇక నువ్వు సేవ్ నెక్స్ట్ కొడతావు. ఇక్కడ నేను ఊరికే డ్రాఫ్ట్ పెట్టాను, ఇదంతా ఊరికే టెక్స్ట్ మెసేజ్, అంటే అండర్ టెస్టింగ్లో ఉంది మనది. ఇక్కడ నా వీడియో ప్లే అవుద్ది, ఆడియో కానీ వీడియో కానీ ఇక్కడ నాది ప్లే అవుద్ది. నేను ఒక DevOps ట్రైనర్గా, ఒక DevOps engineer, DevOps and S R E production lead రోల్లో ఉన్నప్పుడు నేనైతే ఇంటర్వ్యూలో ఎలా మాట్లాడతానని నా ఆడియో కానీ వీడియో కానీ ఇక్కడ ప్లే అవుద్ది. నువ్వు మాట్లాడింది ఇక్కడ బ్యాక్ ఉంటుంది. చూడండి, నువ్వు మాట్లాడింది ఇలా బ్యాక్కి వెళ్తే ఇక్కడ ఉంటుంది. నెక్స్ట్ కొట్టారంటే నేను మాట్లాడిన ఆడియో వస్తుంది. మిస్టేక్స్ రెక్టిఫై చేసుకోవచ్చు మీరు. ఎందుకంటే ఒక సీనియర్ ట్రైనరు, ఒక సీనియర్ వర్కింగ్ ఎంప్లాయీ చెప్పినటువంటి వర్డ్స్ని మీరు తీసుకొని మీరు మిస్టేక్స్ రెక్టిఫై చేయొచ్చు. ఓకే, ఇక్కడ ఏదో డ్రాఫ్ట్ ఇచ్చానులే, ఇక్కడ నీకు ఎగ్జాక్ట్ స్క్రిప్ట్ ఇస్తాం మేము. అది సినారియో అయి ఉండొచ్చు, సెల్ఫ్ ఇంట్రడక్షన్ అయి ఉండొచ్చు, డాకర్ సినారియోస్ అయి ఉండొచ్చు, Kubernetes సినారియో అయ్యొచ్చు, AWS సినారియోస్ అయి ఉండొచ్చు. దీనికోసం నేను నా పర్సనల్ టైం అంతా కొంచెం daily two hours one hours దీనికి స్పెండ్ చేయాలని చెప్పి దీని మీద కూర్చొని నేను ఇది చేయాలనంటే నేను ఎక్కడో కూర్చొని చేయాల్సినటువంటి అవసరం లేదు. నేను స్టూడెంట్కి హెల్ప్ చేయాలన్నటువంటి మైండ్ సెట్తోనే ఈ ఫీచర్ని మీ బ్యాచ్లో తీసుకొస్తున్నా. ఓకే, ఇది మా ఓల్డ్ స్టూడెంట్స్కి కూడా హెల్ప్ అవుతుంది ఖచ్చితంగానే నేను అనుకుంటున్నా. ఇప్పుడు ఏం లే, మీరు జస్ట్ ఫినిష్ అని కొట్టారంటే చూడండి, అప్లోడింగ్ ఆడియో, జస్ట్ ఫినిష్ అని అని కొడితే ఇక్కడ నీ స్టూడెంట్ డాష్ బోర్డ్ ఉంటుంది. చూడండి, నేను లాగిన్ అయ్యాను కదా ప్రశాంత్ నా యూజర్ నేమ్తో, my dash board అని కొట్టానంటే నేను ఏమేం చేశాను చూడండి. Can you brief me about yourself, నువ్వు చెప్పినటువంటి ఆన్సర్ ఏడే ఉంటుంది.
నువ్వు చెప్పినటువంటి ఆన్సర్ ఏడే ఉంటుంది. వి వన్ కొట్టామనుకో మళ్ళా ట్రైనర్ ఎక్స్ప్లెనేషన్ వస్తుంది. లేదు బ్యాక్ బ్యాక్ వెళ్ళామంటే నువ్వు ఇక్కడ my dash board కానీ వచ్చావంటే నువ్వు చెప్పినటువంటి ఆన్సర్ ఏడే ఉంటుంది చూడు.
Okay, I have two plus years of I T experience as a DevOps and A W S Cloud.
చూడండి,
In this uh, two plus years of I T experience, I worked on many DevOps tools like uh,
అదే గైస్, అంటే మనం డైలీ దీని మీద ఎఫర్ట్స్ పెట్టి ఇప్పుడు నీవు బాగా చెప్పలేదు, నీకు అరే నాకు ఇది సరిగ్గా చెప్పలేకపోయాను ఈ అటెంప్ట్లో, నెక్స్ట్ ఒక వన్ ఆర్ టూ డేస్ నేను బాగా ప్రిపేర్ అయ్యి, ఓకే ట్రైనర్ చెప్పింది, ప్రశాంత్ చెప్పింది, నేను బాగా ప్రిపేర్ అయ్యి నేను మళ్ళీ వచ్చి అటెంప్ట్ చేస్తానంటే ఎస్ we are allowing. ఇప్పుడు నీకు ఇది అవసరం లేదనుకో డిలీట్ చేసేయచ్చు, డిలీట్, ఎస్ డిలీట్. సో డిలీట్ అయిపోయింది. ఇంకా N way N number of ways, మళ్ళీ బ్యాక్ టు సినారియోస్, మళ్ళీ రండి, మళ్ళీ అటెంప్ట్ చేయండి, ఎందుకు రాదు మళ్ళీ అటెంప్ట్ చేయండి. అంతేగాని వదలొద్దు గైస్. ఊరకే ఏదో సబ్జెక్ట్ క్లాసులు అటెండ్ అవుతున్నాను, ఓకే అంత గాల్లో మనం IT software engineer లాగా ఊహించుకోవద్దు. కష్టపడాలా, కష్టపడేది ఇష్టంతో చేయాలా, మనకి ఎందుకు రాదో చూద్దాం. నేను ఛాలెంజింగ్గా తీసుకున్నాను ఈ ఫీచర్ నేను చెప్తున్నాను కదా, tool wise Linux, shell scripting, Git and GitHub, Maven, SonarQube, Nexus, Tomcat, Jenkins, Docker, Kubernetes, Ansible, A W S, Terraform and Argo C D, GitHub Actions, DevSecOps tools, Trivy also, SonarQube, ఇలా మొత్తం టూల్స్కి మీ బ్యాచ్లో లైనక్స్ నుంచి స్టార్ట్ అవుద్ది. ఇక్కడ అన్ని సినారియోస్ వచ్చి పడిపోతాయి. ఇక్కడ మీరు ప్రాక్టీస్ చేయడమే మీ బాధ్యత, రిమైనింగ్ థింగ్స్ అన్ని నేను చూసుకుంటాను. ఎవ్వరు కూడా బ్యాక్ డోర్స్, ప్రాక్సీలు ఇటువంటివన్నీ నమ్మొద్దు, డబ్బులు వేస్ట్, రెండు మూడు లక్షలు డబ్బులు పోతాయి, టెన్షను, లోపలికి వెళ్ళినప్పటి నుంచి టెన్షను. మనం ఓన్గా కొట్టుకుందాం, ఉంటే ఉంటుంది, పోతే పోద్ది, మళ్ళా వచ్చి ఇంకో జాబ్ కొడదాం అంతే. I will see on August seventeenth guys. ఇటువంటి ఫీచర్ని తీసుకొచ్చాను మీ బ్యాచ్లో. ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you, thank you, bye bye.